ముఖ్యంగా మోతిలాల్ నాయక్ తమ్ముడికి అదేవిధంగా జనార్దన్ కి నిరుద్యోగులు మీరు నిరుద్యోగులు కాదు తెలంగాణ పోరాట యోధులు ఈ తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఓనర్స్ మీరు పంతొమ్మిది వందల యాభై రెండులో పృథ్వీ గారి నాన్నగారు ముచ్చర్ల సత్యనారాయణ గారు నాన్ ముల్కి బ్యాక్ తో మొదలైన ఉద్యమం తెలంగాణ రాష్ట్రం అంటే మా ఉద్యోగాలు మాకు కావాలని మొదలైన ఉద్యమం నిరుద్యోగులే ఈ రాష్ట్రానికి ఓనర్లు నిరుద్యోగులే కాపలా కుక్కలు నిరుద్యోగులే రేపటి నిర్ణేతలు నిరుద్యోగులకు ఉద్యమానికి తన జీవితం అంతా పేటెంట్గా ఉన్న కృష్ణన్నకి అభినందనలు చెప్తూ అన్న మిమ్మల్ని రాజకీయ నాయకుడిగా వాళ్ళు మా అందరికీ పెద్దన్నగా మా బాధలు తెలిసినోడుగా మీరున్నారు కాబట్టి మీ యొక్క హృదయంలో నిరుద్యోగులకు ఎప్పుడు స్థానం ఉంటుంది కాబట్టి మీరున్న ఆ రాజ్యసభ పోస్టు కూడా నిరుద్యోగుల కోసమే వాడుకోవాలి దేశంలో ఉన్నది మా మిత్రుడు తమ్ముడు హరికృష్ణ అరవై వేల మంది నిరుద్యోగులు ఆశీర్వదించారు గట్టిగా చెప్పండి కొట్టండి మొన్న మేము ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి హెలికాప్టర్లలో మూటలు వేసుకొని వచ్చిండి వందల కోట్లు పట్టుకొని బీజేపీ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడు పెద్ద పెద్ద పార్టీలు రకరకాల క్రియత్తులు చేసినా మీ ప్రతినిధిగా అరవై వేల మంది ఓట్లు వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టండి గతంలో ఇంకో ఆయన కూడా ఎమ్మెల్సీ అయిండు మరి ఆయన తర్వాత నిరుద్యోగులు అనేది అందరు చెప్తున్నారు ఒక్కటి మాత్రం చెప్పాలి చరిత్ర తెలుసుకోకపోతే చరిత్ర నిర్మించలేము ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందే నిరుద్యోగులకు న్యాయం చేయాలని ఆ రోజు ఆరు వందల పది జీవో కావచ్చు నాన్ముల్కీ ఉద్యమం కావచ్చు ముల్కి గోబాక్ ఉద్యమం కావచ్చు ఇడ్లీ సాంబార్ ఉద్యమం కావచ్చు ఎప్పుడు అడక తినేటోళ్ళు కాదు మీరు దేయి అనాల్సిన అవసరం లేదు మీ హక్కు ఇది ఇది మీ యొక్క బాధ్యత మీ హక్కు రాజకీయ నాయకులకి ఉద్యోగం ఇచ్చారు మీరు ఎవరైతే రేవంత్ రెడ్డి కావచ్చు కేసీఆర్ కావచ్చు ఎల్లిగాడు మల్లిగాడు కావచ్చు వాళ్ళకి ఉద్యోగం ఇచ్చినాం మనం అవునా కాదా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణం మీరా కాదా మనమంతా బస్సు యాత్రలో తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలిపించడమా లేదా మిస్టర్ రాహుల్ గాంధీ షే యూ వన్ సైడ్ ఆర్ హోల్డింగ్ కాన్స్టిట్యూషన్ యువర్ కాంగ్రెస్ పార్టీ మిస్టర్ రేవంత్ రెడ్డి డిస్ట్రాయింగ్ ద కాన్స్టిట్యూషన్ గ్రూప్ విషయంలో రాజ్యానికి ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా లేదా గ్రూప్ వన్ విషయంలో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిందా లేదా అమ్మా ప్రియాంక గాంధీ మిసెస్ ప్రియాంక గాంధీ యు కేమ్ టు సరూర్ నగర్ యు డిక్లైర్డ్ యూత్ డిక్లరేషన్ యూ ప్రామిస్ టూ లాక్ జాబ్ క్యాలెండర్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ అండ్ డిమాండింగ్ యుసెస్ ప్రియాంక గాంధీ యూ షుడ్ రెస్పాండ్ టుమారో మార్నింగ్ అదర్వైజ్ ప్రియాంక గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఈ రేవంత్ రెడ్డి ఎల్లిగాడు మల్లిగాడు చూసి మనం ఓట్ అయ్యలే డెబ్బై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిడు మీ మీద కేసులు ఉన్నాయా కేసీఆర్ మీద పాస్పోర్ట్ బ్రోకర్ కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయా ఒక కారు నడిపే డ్రైవర్ కి డ్రైవింగ్ రావాలా వద్దా వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా వద్దా కారు కి నాలుగు గిర్రెలు ఉంటాయి క్లచ్ ఉంటది టైర్లు ఉంటాయి ఒక పద్ధతి ప్రకారం నడగాలి ఏ కారు నడిపే డ్రైవర్ కి అర్హత ఉండాలి మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి కానీ ప్రభుత్వాన్ని నడిపే ఈ బ్రోకర్ బ్రోకర్గాళ్లకి బేకార్గాళ్ళు ఎవరైనా నడపచ్చా ప్రభుత్వాన్ని నడపడానికి ఎవరికి అర్హత లేదా ఎవడు పడితే వాడు మంత్రులు ముఖ్యమంత్రులు ప్రధాన మంత్రులు కావచ్చా అంటే మనం ఆలోచించాల్సిన సమయం ఆసనమైంది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్లు ఆర్టీఓలు రేపు రాష్ట్రాన్ని నడిపించే కలెక్టర్లు దేశాన్ని నడిపించే ఐపీఎస్ ఆఫీసర్లు ఇక్కడ ఎర్రటి ఎండలో కూర్చుంటే పాస్పోర్ట్ బ్రోకర్లు క్రిమినల్ కేసులు ఉన్న అసెంబ్లీలో పార్లమెంట్ లో ఎట్లా కూర్చుంటుందని మనం ఆలోచించాలా వద్దా పన్నెండు మంది అమరవీల త్యాగం కేసీఆర్ కోసము రేవంత్ రెడ్డి కోసము ఎల్లిగాడి కోసము మల్లిగాడి కోసమా మనందరి కోసమా తెలంగాణ మనది పృథ్వీ గారి నాన్నగారు ముచ్చర్ల సత్యనారాయణ గారు తెలంగాణ ఆత్మకి తెలంగాణ ఉద్యమానికి ప్రతీక ఇవాళ పృద్వన్నా నేను ఇరవై ఐదు నుంచి ఎవరి కోసం కొట్లాడుతున్నాం ఇవాళ తెలంగాణ విటలనే పేరు కక్కన ముఖ్యమంత్రి సమాధి మీద కూడా ముఖ్యమంత్రి ఒకటో రెండోడు మూడో అని ఉంటది కానీ మా సమాధి మీద తెలంగాణ పోరాట యోజన ఉంటది దానికి మించిన బిరుదు ఈ ఒక నిమిషం ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు ముఖ్యమంత్రి సీటు కుర్చీ ఉంటది కుర్చీలో పవర్ ఉండదు బాల్ దాకర్ అనేటోడు ఎంపీ గాలే ఎమ్మెల్యే గాలే వార్డు మెంబర్ గాలే ఎంపీటీసీ గాలే జడ్పీటీసీ గాలే కానీ బాంబేకి పోయించిండా లేదా ఇందిరాగాంధీ లాంటి ఆమె ఆయన ఇంటి ముందు మూడు రోజులు అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసిందా లేదా క్యారెక్టర్ ఈజ్ ఎవ్రీథింగ్ ఇఫ్ యు క్యారెక్టర్ వాడు ముఖ్యమంత్ర ప్రధాన మంత్రి అమరు అధ్యక్షుడు ఎవరైనా కానీ ఇక్కడ కూర్చున్న నలభై లక్షల మంది నిరుద్యోగుల గొంతుకగా పుద్దున్న తమ్ముడుగా చెప్తున్నా రేవంత్ రెడ్డి నువ్వు పదిహేడు నెలలైంది పదిహేడు నెలలుంటూ ముప్పై అంటే దాదాపు ఐదు వందల పది రోజులు అంతకు ముందు ఒక ఇరవై రోజులు దాదాపు ఐదు పదిహేడు నెలల్లో పదిహేడు సెకండ్ల టైం కూడా నిరుద్యోగులకు ఇచ్చిండే ఆయన ఇలా రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చోడానికి కారణం ఎవరు నిరుద్యోగులు విద్యార్థుల త్యాగాలతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ పదిహేడు సెకండ్లు కూడా నిరుద్యోగులకు టైం ఇవ్వలేదంటే నిరుద్యోగులను అవమానించినట్టే కాదా ఎవడో కాంగ్రెస్ లీడర్లు ఈ మధ్య మాట్లాడుతున్నారు జంగు సైరన్ కాదు బొంగు సరేనని అరే కొడకల్లారా మిమ్మల్ని బట్టలు ఇప్పించుకుడతాం ఎవడో నా మాట అంటే కాంగ్రెస్ పార్టీలోనే నా మిత్రులైనా నా బంధువులైనా సరే నిరుద్యోగుల గురించి విద్యార్థుల గురించి ఇంకొక మాట మాట్లాడినా మిమ్మల్ని ఉడికించి కొట్టకపోతే చెప్పండి బిడ్డలారా వాడు ముఖ్యమంత్రి అయినా సరే ఎవడైనా సరే ఇవాళ పృద్వన్నకి రేవంత్ రెడ్డి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఇవాళ గ్రూప్ వన్ విషయంలో నేను పృద్వన్న ఎందుకు కొట్లాడుతున్నాం ఇవాళ పృద్వన్న డైరెక్ట్ రేవంత్ రెడ్డికి ఒక మిత్రుడు కూడా ఉండి మీ పక్షాన నిలబడి కొట్లాడుతున్నాడా లేదా అంటే ఆయన తన ఇరవై ఐదు ఏళ్ళ స్నేహాన్ని కూడా పక్కకు పెట్టి మీకోసం నిలబెట్టాడో లేదా గట్టిగా సబ్బులు కొట్టండి నేనేమంటున్నా అంటే మాకు తెలంగాణ ప్రజలు ఇవ్వాల్సినంత గుర్తింపు ఇచ్చిర్రు గౌరవం ఇచ్చిర్రు మాకు పదవులు అక్కర్లే ఇంకా మేము ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళు బతుకున్నాం ఈ బోనస్ లైఫ్ మీకోసమే మనందరి కోసమే మీరు అవసరమైతే ఒక కొత్త రాజకీయ వ్యవస్థ కావాలి మీరు అడుక్కునేటోళ్ళు కావద్దు మీరు పీజీలు పిహెచ్డీలు ఎంఏలు ఎంఫిల్లు చేసి అటెండర్ల పోస్టుల కోసం గ్రూప్ వన్ పోస్టుల కోసం ధర్నాలు చేస్తుంటే కొడుకులు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటున్నారా లేదా ఇవాళ ఏ రాజకీయ నాయకుడు కన్నా సమాజంలో ఇజ్జతుందా ఎందుకు లేదంటే వాళ్ళంతా దొంగనా కొడుకులు కాబట్టి వాళ్ళు స్లిప్పర్లకి కథలేని వాళ్ళు చార్టర్ సైకి దిగుతున్నారా లేదా బ్యూటీ పార్లర్ నడుపుకునే వాళ్ళు బూర్చు కలిసి బిల్డింగ్లు కొనరా లేదా ఇలా కవిత చిలక పలుకుని మాట్లాడుతుంది కదా నా తోటి సోదరి కవిత ఇక్కడికి రా నిరుద్యోగుల కోసం ఆమరణ దీక్ష చేయి మీ అయ్యని అడుగు పది సంవత్సరాలు ఎందుకు నోటిఫికేషన్ ఇయ్యలే అడుగు నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు చిలక పాలకులు అసలు ఎవరో చెప్పాలి కవిత ఇప్పుడైనా నిజాయితీగా మాట్లాడాలి ఎందుకంటే దయ్యాలు వేదాలు రాజకీయాలు మాట్లాడుతుంది కదా ప్రతి జాబ్ నోటిఫికేషన్ ఇవ్వడం అనేది బాధ్యత కేరళ అనేది రోల్ మోడల్ కేరళలో ఏ రోజు జాబ్ నోటిఫికేషన్ ఖాళీ అయితే ఆ మంత్ లోనే ఆ ఇయర్ లోనే నోటిఫికేషన్ ఇస్తారు అవునా కాదా కేరళ అనేది ఆదర్శం కావాలా లేదా ఇలా యూపీఎస్సి స్టాండర్డ్స్ అని చెప్తున్నారు ఈ చెత్తనాయ కొడుకుల సిలబస్ పెట్టడం కూడా రాదు వికీపీడియా అనేది సిలబస్ అవుతుందా ఆడు టీఎస్పీఎస్సి చైర్మన్ వాడు ఎవడో వాడికి సోయుందా కాదు పదిహేడు సెకండ్లు వాడు ఎవడైనా కావచ్చు అంతకుముందు ఇద్దరు రెడ్లు పేరు ఇప్పుడు మా సోదరుడు ఒక ఆయన వచ్చిండు అరే నిరుద్యోగులతో మాట్లాడకుండా ఏం పీకడానికిరా మీరున్నది టీజీపీఎస్సీ చైర్మన్ నిరుద్యోగులు కలవకుండా మీరేమన్నా కసాబులా మీరు జైల్లో పది మంది పోలీసులు వంద మంది టీజీపీఎస్ కి వంద మంది పోలీసులు ఎందుకు రాబాయ్ ఏమన్నా కసాబులా తీవ్రవాదులా మీరు జైల్లో ఉన్నట్టు దాక్కుంటున్నది ఇద్దర రాజకీయ నాయకులు జైలు అవుతున్నట్టే దాక్కుంటున్నారు నిరుద్యోగుల్ని కలవకుండా నిరుద్యోగులను గొస పెడుతున్నా అది ఏ పార్టీ అయినా భూస్థాపితం చేయాలి కబర్తారు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు మీకోసం కాదు సోదరులారా నిరుద్యోగులకి వేల రూపాయలు ఇచ్చి లక్షల రూపాయలు ఇచ్చి మీకోసం కాదు ప్రభుత్వాన్ని నడపడానికి ఉద్యోగులు కావాలి నాలుగు కోట్ల మందికి ప్రజాసేవ చేయాలంటే రేవంత్ రెడ్డి ఒక్కడ పోయి సేవ చేస్తాడా ఉద్యోగులు ఉండాలి కదా ఉద్యోగులు లేకపోతే వీళ్ళు ఏం సేవ చేస్తున్నట్టు అరే పదిహేను నెలలైంది విద్యాశాఖ మంత్రి లేడు గత లేడు మీకు ఆరుగురు మంత్రి పదవులు ఇచ్చుకోవడం కూడా చేత కాదు అసలు తెలంగాణకి ముప్పై మంది మంత్రులు ఉండాల ఉన్న పదిహేడు మంది మంత్రులు కూడా ఫిల్ చేసుకోవడం కాదు మీకేం పరిపాలన వస్తుందా మీకు అడ్మినిస్ట్రేషన్ రాదు చదువు రాదు మీకు ఏం తెలియదు అని కూడా తెలియదు మీరు దేనికి పరికిరాని చెత్తన కొడుకుని రాజకీయ నాయకులు అయితే అవునా కాదా కాబట్టి విద్యార్థి మేలుకో నిరుద్యోగి మేలుకో తెలంగాణ మీ త్యాగలతో వచ్చింది పన్నెండు వందల మంది మీ అన్నదమ్ములు చచ్చిపోతే వచ్చింది ఏ రాజకీయ నాయకుంట్లో వచ్చిందా మీరు నలభై లక్షల మంది నిరుద్యోగులు పాతికేయుల జీవితాన్ని కోల్పోయారు మేము రెండో తరం రుద్వన్న ఫాదర్ మొదటి తరం ఇట్లా మూడు తరాల నుంచి ఎన్ని తరాలు కోల్పోవాలి తెలంగాణ అంటే త్యాగం తెలంగాణ అంటే తెగింపు తెలంగాణ అంటే ధైర్యం తెలంగాణ అంటే నిజాయితీ ఇవన్నీ మనకు ఉన్నాయా లేదా ఏ రాజకీయ నాయకుడి కన్నా త్యాగం ఉందా ధైర్యం ఉందా నిజాయితీ ఉందా అంటే వాళ్ళు తెలంగాణ ద్రోహులు నిరుద్యోగులకు వ్యతిరేకంగా పనిచేసే ఏ పార్టీ నా కొడుకైనా వాడు దొంగ నా కొడుకే వాడు తెలంగాణ ద్రోహే వాడు రేవంత్ రెడ్డి కావచ్చు కేసీఆర్ కావచ్చు ఎవడైనా కావచ్చు నేను ఒకటే చెప్తున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి నువ్వు సెవెంటీన్ మంత్స్ అయింది నీ కష్టం కుర్చీ ఆ రోజు ఎల్పీ స్టేడియంలో ప్రమాణం చేసే రోజు నువ్వే చెప్పినావు నిరుద్యోగుల త్యాగాలతో నాకు ఈ కుర్చీ వచ్చిందని చెప్పి నువ్వు మనిషి అయితే నువ్వు తినేది అన్నం అయితే ఇమీడియట్ గా జూన్ రెండో తారీఖు అన్ని జాబ్ నోటిఫికేషన్స్ అప్పుడు జై రేవంత్ అన్న అంటాం అన్న అంటే అన్న అంటే రేవంత్ అన్న అని పలికినావు కదా మరి నిరుద్యోగులు కలవకుండా ఏం పీకుతున్నావు అబ్బాయి నువ్వు నిరుద్యోగులు కలవకుండా నీ కుర్చీ ఇచ్చిన నిరుద్యోగులు కలవకుండా ఏం గడిపిక్తున్నావా దావోసు పోతావు న్యూక్లియర్ చైన్ ని వాడు నిస్సాధాల పోటీలు చెప్పుకొని ఆ ఇచ్చే తర్వాత ఇద్దాం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పటికైనా రేవంత్ అన్న నువ్వు నాకు పరిచయము జూన్ రెండో తారీఖు నోటిఫికేషన్ ఇస్తే నీకు పాలాభిషేకం ఇంకా లేకపోతే చెప్పుల దండలు తప్పవు నిరుద్యోగులతో పెట్టుకున్న కేసీఆర్ ఏమైంది ఫామ్ హౌస్లో పడుకున్నాడు కవిత ఇప్పుడు మాట్లాడుతుంది కదా చిలక పలుకులు వాటాల కోసం కోట్లాట నలభై లక్షల మంది నిరుద్యోగులకి చనిపోయిన మూడు వందల అరవై తొమ్మిది అమరవీరులకి ఈ పన్నెండు వందల మంది కుటుంబాలకి టీఆర్ఎస్ అకౌంట్లో ఉన్న పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టాలి పదిహేను వందల కోట్లు మన డబ్బులు కదా మరి నిరుద్యోగుల కోసం ఒక వంద కోట్లు పెట్టమని ఫండ్ టీఆర్ఎస్ ని కవిత అంటుంది కదా వాటాల కోట్లాట ఈ ఈ వృద్ధనారి పతివత మాటలు మాట్లాడొద్దు నరం సిరి నరం మీద పుండు నరం మీద పుండు వేల కోట్లు ఉంటే ఆగదు కదా ఈ నడమంత్రపు శిరోత్సవాలను నమ్మద్దు ఈ దొంగ రాజకీయాలను అసలే నమ్మద్దు అవసరమైతే అయితే పృథ్వన్న ఆధ్వర్యంలో మన కృష్ణ అన్న మంద కృష్ణ అన్న ఆర్ కృష్ణ అన్న సపోర్ట్ తోటి సామాజిక తెలంగాణ కోసం మీకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మిమ్మల్ని చట్టసభలకి వార్డ్ వార్డు మెంబర్ల నుంచి పార్లమెంట్ వరకు పంపించే బాధ్యత మాది ఇది కొత్త రాజకీయ వ్యవస్థకి పునాది కావాలి తెలంగాణ అంటే నిజాయితీ మీకు నిజాయితీ ఉంది మీరందరినీ నాయకులు చేసే బాధ్యత మాది వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ దాకా ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఇక చూసుకుందాం జంగు సైరన్ పంచాయతీ ఎలక్షన్ల తోట ఈ రాజకీయ పార్టీని బొందపడదాం విద్యార్థి మేలుకో నిరుద్యోగి మేలుకో జై తెలంగాణ జోహార్ తెలంగాణ తెలంగాణకి జోహార్ తెలంగాణకి నిరుద్యోగ వ్యక్తులు ఎక్కువ కబర్దార్ నిరుద్యోగ వ్యక్తులు ఎగురావా కృష్ణాన నువ్వు ముందు నడిపి ఆ రాజ్యసభలో ఏముందే నువ్వు ఆ గుండెల్లో ఉంటావు నాలుగు కోట్ల మందిలో చూసుకున్నావు ఇలా మీ ఆధ్వర్యంలో చూసుకుందాం సామాజిక తెలంగాణ ఎట్లా రాదో నిరుద్యోగులు అందరినీ వార్డు మెంబర్ని ఎంపీలు చేద్దాం కాబట్టి కృష్ణాన్న పోరాట పడిమా మంద కృష్ణాన్న సమాజంలో నీతి నిజాయిత అందరూ మనతో ఉన్నారు పృద్వాన మన అండగా ఉంటాడు రేవంత్ రెడ్డి బుల్లెట్ దింపితే ఫస్ట్ మా ఇద్దరికి దింపమని చెప్పండి మీకు దమ్ముంటే పృద్వాన నేను ఉంటాం అరే మీరు లాటరీ చార్జ్ చేస్తారా బుల్లెట్ దింపుతారా సవాల్ రా చూసుకుందాం నిరుద్యోగుల తరపున త్యాగం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం చచ్చిపోతే మీ గుండెల్లో ఉంటాం ఏం పద్ధతున్నాం ఎవడైనా వస్తాడు పుట్టినోడు ఎవడైనా వస్తాడు మన కాబట్టి నేను ఒకటే చెప్తున్నా మీరు కలిసి ఉండండి కలిస్తే నిలుస్తారు గెలుస్తారు ఈ మోతిలాల్ నాయక్ జనార్దరో శృతియో వీళ్ళు కాదు నలభై లక్షల మందికి ప్రతినిధులు మీలో ఉన్న ప్రతి ఒక్కరు నాయకుడే కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ఇంపార్టెంట్ పాత్ర తీసుకున్న మోతిలాల్ నాయక్ హృదయపూర్వక పాదాభినాలు చెప్తూ జయ విద్యార్థి